యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము పరిశుద్ధ వచనము నాలుగు. అయినను అతడు మన రోగములను భరించెను, మన దుఃఖములను సహించెను. ప్రభువు అతనిని మోది శిక్షించి దుఃఖపెట్టెనని మనము భావించితిమి. ఇది ప్రభువు వాక్కు. సర్వేశ్వరునికి వందనములు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరి కొరకు, మన వ్యాధుల కొరకు యేసు ప్రభువు సిలువలో శిక్షను అనుభవించి ఉన్నారు, దెబ్బలు పొంది ఉన్నారు. ఆయన రక్తము ద్వారా, గాయాల ద్వారా మనకి స్వస్థత. కాబట్టి వ్యాధులతో ఉన్న వారందరి కొరకు ఈరోజు ఇప్పుడు మనం ప్రార్థించుకుందాం. దేవుడు వారిని తాకాలని ప్రార్థించుకుందాం. స్తోత్రం, స్తోత్రం ప్రభువా. మీ ఇంటిలో, మీ కుటుంబంలో ఎవరెవరు అనారోగ్యంతో ఉన్నారో వారి కొరకు వారి తల మీద చేయి పెట్టి ప్రార్థన చేయండి. హాస్పిటల్లో ఉన్న వారి కొరకు మరియు ఇంకా రకరకాలైన వ్యాధులతో ఉన్న వారి కొరకు ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం. పరిశుద్ధుడా, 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 నీకే స్తోత్ర వందనాలు ప్రభువా. వ్యాధులతో ఉన్న వారిని మీకు సమర్పిస్తున్నాము ప్రభువా. యేసయ్య, మీ రక్తము ద్వారా, గాయాల ద్వారా విడుదల, స్వస్థత ప్రభువా. స్వస్థత, స్వస్థత, విడుదల, ఆరోగ్యం. ఏసయ్యా, ఏసయ్యా, నీకే స్తోత్ర వందనాలు ప్రభువా. మీ వాక్యం ప్రకారంగా ఏసయ్యా అందరికి స్వస్థత దయచేయండి, దయచేయండి. మా వ్యాధుల కొరకే మీరు దెబ్బలు పొంది ఉన్నావు, మా వ్యాధుల కొరకే మీరు ముళ్ళ కిరీటం ధరించి ఉన్నావు. ఏసయ్యా, ఏసయ్యా, మీ పరిశుద్ధ రక్తం ప్రతి ఒక్కరి మీద కురిపింపబడును గాక, పోయబడును గాక. ఏసయ్యా రక్తం మీ మీద ఇదిగో ప్రతి ఒక్కరి మీద పో పోయబడుతుంది, పోయబడుతుంది. Thank you Jesus. వందనాలు, వందనాలు ఏసయ్యా. అన్ని రకమైన వ్యాధులు హాస్పిటల్లో ఉన్న వారు అందరినీ తాకండి, తాకండి, తాకండి. ఏసయ్యా, వారికి ఆరోగ్యం, విడుదల దయచేయండి ప్రభా. దయచేయండి, దయచేయండి, దీవించండి, దీవించండి ప్రభా. ఏసయ్యా, మీ బంగారపు హస్తముతో తాకి వారికి స్వస్థత దయచేయండి. మీ బంగారపు హస్తముతో తాకండి, స్వస్థత దయచేయండి, విడుదల దయచేయండి, ఆరోగ్యం దయచేయండి, దయచేయండి. వ్యాధులు యేసు నామంలో మాయమగును గాక. వ్యాధులు యేసు నామంలో శపింపబడును గాక. వ్యాధులు యేసు నామంలో ఇప్పుడే మాయమగును గాక. వ్యాధులను వసగుతున్న అంధకార క్రియలు, సైతాను శక్తులు యేసు నామంలో ఇప్పుడే శపింపబడును గాక.
Thank you, thank you Jesus. వ్యాధులు చేతపడి శక్తి వలన వ్యాధులు వచ్చే ఆ వ్యాధులు యేసు నామంలో మాయమగును గాక, మాయమగును గాక. చేతబడి శక్తులు యేసు నామంలో కాల్చివేయబడును గాక. ఏసయ్యా, అందరికీ విడుదల, విడుదల దయచేయండి, దయచేయండి. ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్యము అని ఇదిగో బాధపడుతున్నారు, బాధపడుతున్నారు. ఒకరి తర్వాత ఒకరికి అనారోగ్యము, ఒకరి తర్వాత ఒకరికి ఇదిగో ఖర్చు పెట్టి మేము అప్పు బాధలు పడి ఉండిపో పోతున్నాము, పడిపోయామని ఇదిగో బాధపడుతున్నారు. దేవుడు మీకు విడుదల వసగుతున్నారు, దేవుడు మిమ్మల్ని దీవిస్తున్నారు. ఇంకా ఈ వ్యాధులు యేసు నామంలో ఇప్పుడే మీ కుటుంబం నుంచి ఇప్పుడే పారిపోవును గాక, మీ వ్యా కుటుంబం నుంచి ఇప్పుడే మాయమగును గాక. Thank you, thank you Jesus. తాకండి, తాకండి, అభిషేకించు, ఆశీర్వదించండి, దీవించండి, కాపాడండి. ఏసయ్య చిన్నారి పిల్లల్ని దీవించండి. చిన్నారి పిల్లలు క్షేమంగా ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థిస్తున్నాము. చిన్నారి పిల్లల్ని దీవించండి, తాకండి. ఏసయ్యా ఆశీర్వదించండి, ఆశీర్వదించండి, దీవించు, దీవించు, దీవించండి ప్రభువా. మంచి ఆరోగ్యం దయచేయండి. చదువుతున్న పిల్లలకి మంచి ఆరోగ్యం దయచేయండి. జలుబు దగ్గు నుండి విడుదల దయచేయండి. జ్వరం నుండి విడుదల దయచేయండి, దయచేయండి. చెవి నొప్పి నుండి విడుదల దయచేయండి. ఏసయ్యా, ఏసయ్యా, ఏసయ్యా. నాలుక నాలుకలో పుండ్లు ఏసు నామంలో మాయమగును గాక. నోటిలో పుండ్లు ఏసు నామంలో మాయమగును గాక. కనుల్లో కనుల్లో సమస్య ఏసు నామంలో మాయమగును గాక. తల నొప్పి ఏసు నామంలో మాయమగును గాక. ఏసు పరిశుద్ధ నామములో తొలగిపోవును గాక. మోకాలు నొప్పి ఏసు నామంలో మాయమగును గాక. మాయ కడుపు నొప్పి ఏసు నామంలో తొలగిపోవును గాక. ఏసయ్యా, ఏసయ్యా, ప్రతి ఒక్కరిని తాకుము, తాకుము, దీవించుము. నడుము నొప్పి ఏసు నామములో తొలగిపోవును గాక. ఏసయ్య రక్తము ద్వారా, గాయాల ద్వారా విడుదల, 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 విడుదల. Thank you, thank you Jesus, thank you Jesus, thank you Jesus. Ulcer వ్యాధి నుండి ఏసు నామములో విడుదల, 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 విడుదల. ఏసు నామములో నీకు విడుదల, విడుదల, విడుదల. ఏసయ్య విడుదల వసగుతున్నారు, స్వస్థత వసగుతున్నారు. మీ ఏసయ్య స్వస్థతను స్వీకరించుకో. Receive the healing in the name of Jesus. Be healed in the name of Jesus. Be healed, be blessed, be anointed, be strengthened. యేసయ్య నామములో స్వస్థతను స్వీకరించుకో, స్వీకరించుకో. యేసయ్య హస్తం మీ అందరినీ తాకును గాక, తాకును గాక. Touch everyone. Thank you Lord. పవిత్రాత్మ దేవా, తాకండి, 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 ముట్టండి, అభిషేకించండి. ఏసయా పరలోకపు శక్తి, పరలోకపు శక్తి ఏసయా నామములో దిగివచ్చును గాక. మీలో ఉన్న వ్యాధులు ఏసు నామములో మాయమగును గాక, మాయం మాయమగును గాక, మాయమగును గాక. వ్యాధులు తొలగిపోవును గాక, వ్యాధులు తొలగిపోవును గాక.
యేసయ్య రక్తం నీ తల నుండి అర్రికాలు వరకు పోయబడును గాక, పోయబడును గాక, పోయబడును గాక. ఏ ప్రతి నరాలను యేసయ్య మీ మీ నరాలను యేసయ్య బలపరచును గాక, బలపరచును గాక. నరాలు బలం పొందాలి. మీ ఎముకలను యేసయ్య తాకుతున్నాడు. యేసయ్య ప్రతి ఎముకలను బలపరచండి, బలపరచండి, బలపరచండి. ఏసయ్యా, ఏసయ్యా, అన్ని రకమైన క్యాన్సర్ వ్యాధులు యేసు నామంలో మాయమగును గాక. వ్యా క్యాన్సర్ వ్యాధి మాయమగును గాక. Can bone cancer, blood cancer మరియు ఏసయ్యా ఇంకా బ్రెయిన్ క్యాన్సర్ యేసు నామంలో శపింపబడును గాక. యేసు పరిశుద్ధ నామంలో శపింపబడును గాక. ఏసయ్యా తాకండి, తాకండి, ముట్టండి, అభిషేకించు, ఆశీర్వదించు రాజా, మహిమగల రాజా, పరలోకపు రాజా ఏసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గర్భముతో ఉన్న స్త్రీలను దీవించండి, దీవించండి, దీవించండి. ఏసయ్యా తల్లి బిడ్డను దీవించండి, దీవించండి. ప్ర ఏసయ్యా సుఖప్రసవం దయచేయండి ప్రభువా, దయచేయండి, దయచేయండి, దయచేయండి ప్రభువా. ఆరోగ్యం దయచేయండి, విడుదల దయచేయండి. దీవించు, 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 దీవించండి ప్రభువా. ఏసయ్యా, ఏసయ్యా, బయటికి చెప్పలేని వ్యాధులు యేసు నామంలో మాయమగును గాక, మాయమగును గాక, మాయమగును గాక. వ్యాధులు వ్యాధులను వసగుతున్న సైతాను క్రియలు యేసు నామంలో శపింపబడును గాక, శపింపబడును గాక. వ్యాధులను వసగుతున్న సైతాను శక్తులు, అంధకార క్రియలు, చేతపడి శక్తులు యేసయ్య నామంలో ఇప్పుడే బంధిస్తున్నాను, యేసయ్య నామంలో బంధిస్తున్నాను, యేసయ్య నామంలో కాల్చి వేస్తున్నాను. అందరికి స్వస్థత, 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 విడుదల, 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 ఆరోగ్యం, ఆరోగ్యం, ఆరోగ్యం స్వీకరించుకో. Thank you, thank you Jesus. ఏసయ్యా, ఏసయ్యా, నీకే స్తోత్ర వందనాలు ప్రభువా. హల్లెలూయా, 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 హల్లెలూయా. హెచ్ఐవి వ్యాధి, ఎయిడ్స్ వ్యాధి యేసు నామంలో మాయమగును గాక, శపింపబడును గాక, యేసు నామంలో మారును గాక. షుగర్ వ్యాధి యేసు నామంలో మాయమగును గాక. బీపీ యేసు నామంలో శపింపబడును గాక. యేసయ్యా అందరూ ఆరోగ్యంగా ఉండాలి, అందరూ ఆరోగ్యంగా ఉండాలి. యేసయ్యా ఆయుర ఆరోగ్యంగా ఉండాలి. యేసయ్యా, యేసయ్యా దయచేయండి, దయచేయండి ప్రభువా. యేసయ్యా మరణం గురించి భయముతో ఉన్న వారిని తాకండి, తాకండి, తాకండి. మరణాన్ని చూసి భయపడుతూ ఉన్న వారిని తాకండి, సమాధానం ఇవ్వండి, సంతోషం ఇవ్వండి, ఆనందం ఇవ్వండి. మరణం మరణం నుండి కాపాడండి, కాపాడండి, మరణ భయం నుండి కాపాడండి ప్రభువా. Thank you, thank you Jesus. Hallelujah, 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 hallelujah. పరిశుద్ధుడా, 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 ఏసయ్యా, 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 ఏసయ్యా. కుష్ఠ రోగాలు యేసు నామములో మాయమగును గాక. కుష్ఠ రోగాలు యేసు నామములో శపింపబడును గాక. చర్మ వ్యాధులు యేసు నామములో శపింపబడును గాక. దురద చర్మ వ్యాధులు యేసు నామములో మాయమగును గాక. ఆర్థరైటిస్ వ్యాధి యేసు నామములో మాయమగును గాక. ఆర్థరైటిస్ వ్యాధి యేసు నామములో శపింపబడును గాక. Thank you, thank you Jesus, thank you Jesus. Yesayya, Yesayya, Yesayya. Sinus sinus problem యేసు నామంలో మాయమగును గాక, మాయమగును గాక. Thank you, thank you Jesus. ఏసయ్యా, మీ బంగారపు హస్తముతో తాకండి. కుష్ఠ రోగిని తాకిన ప్రభువా ఏసయ్యా, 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 బర్తిమేని తాకిన ప్రభువా, ప్రతి ఒక్కరిని తాకండి, తాకండి. యేసు ప్రభు ఇప్పుడు తాకుతూ ఉన్నారు, దీవిస్తూ ఉన్నాడు, అభిషేకిస్తూ ఉన్నాడు. ఏసయ్యా గొప్పవాడు, ఏసయ్యా పరమ వైద్యుడు, ఏసయ్యా పరమ వైద్యుడు. యెహోవా రాఫా, యెహోవా రాఫా స్వస్థపరచే దేవా. The Lord who heals us is with us. స్వస్థపరిచే దేవుడు మన మధ్యలో ఉన్నాడు, మన మధ్యలో ఉన్నాడు. Thank you, thank you. Hallelujah, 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 hallelujah. Thank you, thank you Jesus, thank you Jesus. Yesayya, heart problem, heart problem, హృదయం, గుండె నో గుండెకి సంబంధించిన సం హార్ట్ ప్రాబ్లమ్స్ వ్యాధులు యేసు నామములో మాయమగును గాక, మాయమగును గాక. Thank you, thank you Jesus, thank you Jesus. గుండె సమస్య యేసు నామంలో మాయమగును గాక. Thank you Lord, thank you Lord. ప్రతి ఒక్కరిని మీరు తాకుతూ ఉన్నారయ్యా. వందనాలు, వందనాలు ప్రభువా. గొప్ప దేవా, మహిమగల దేవా, ఎల్ షడాయ్, ఎల్ షడాయ్, యెహోవా షాలోమ్, ఎల్ రోయి, ఎబినేజరే, నీకే స్తోత్ర వందనాలు ప్రభువా. యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము పరలోకపు తండ్రి. Amen, amen. Praise the Lord. God bless all of you. దేవుడు మీ అందరినీ తాకి ఉన్నారు, స్వస్థపరచి ఉన్నారు. విశ్వసించండి, నమ్మండి. యేసు ప్రభువు జీవము గల దేవుడు, జీవిస్తున్న దేవుడు, మన మధ్యలో ఉన్న దేవుడు. Praise the Lord. Hallelujah.